టీమ్స్ తర్వాత మన స్పెషల్ బ్రాంచ్ కానీ టాస్క్ ఫోర్స్ కానీ లోకల్ పోలీస్ కానీ అందరికీ స్ట్రిక్ట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది వాళ్ళు దాంట్లో వర్క్లో భాగంగా నిన్న లెవెన్ ఏ మైన్ క్రాస్ వద్ద మనం వెహికల్ చెక్కింగ్ చేస్తుంటే సిల్టోన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో ఇక్కడ ఒక వెహికల్ అనుమానస్పదంగా కనబడింది దాంట్లో ఒక ముందుగా వెహికల్ ఒకటి పోతుంటే దాంట్లోనే పట్టుకోవడం జరిగింది దాన్ని వాళ్ళని ఎంక్వైరీ చేయడం వల్ల అనుమాసంపడితే ఇంకో వెహికల్ ఒక బొలెరో వెహికల్ ఒకటి వర్ణ వెహికల్ చూసి దాన్ని వాళ్ళని పట్టుకోవడం దాన్ని మొత్తము త్వరగా చెక్ చేస్తే మనకు తొంభై ఆరు పాయింట్ ఏడు వందల డెబ్బై గ్రాముల అంటే తొంభై ఆరు కిలోల ఏడు వందల డెబ్బై గ్రాముల గంజాయిని ఇది ఛత్తీస్గఢ్ ప్రాంతం ఊరి వస ప్రాంతం నుంచి తీసుకొని టువర్డ్స్ మహారాష్ట్రకు వెళ్తున్నారని చెప్పేసి మనకు వాళ్ళ దగ్గర ఇంట్వైరీలో తెలిసింది దాంట్లో ఇక్కడ మొత్తం నలుగురిని అభిన చేయడం జరిగింది వాళ్ళ పేర్లు ఉదయవీర్ సన్ ఆఫ్ జీతారాం వయసు ముప్పై రెండు సంవత్సరాలు ఇతను దార్కి సయామ్ ఆగ్రా ఉత్తరప్రదేశ్ స్టేట్ అతను అలాగే రాజ్ లోజీ సన్లు ఇతను ధోల్పూర్ రాజస్థాన్ సంబంధించిన అతను కేశవ్ ఖారా ఇతను ఒరిస్సా సంబంధించిన అతను సోమంత ఖారా ఇతను కూడా ఒరిస్సా సంబంధించిన అతను ఇది కాకుండా ఇంకా ఇద్దరు పరారీలో ఉన్నారు వాళ్ళు ఏ ఏఫ్ఐ సిక్స్గా ఉన్నారు వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం ఈ యొక్క గాంజాయి తొంభై ఆరు కిలోల డెబ్బై ఏడు వందల ఏడు వందల యాభై ఏడు వందల డెబ్బై గ్రాముల గాంజాయి రెండు కార్లు వీళ్ళ సెల్ ఫోన్లు వీళ్ళకు సంబంధించిన సెల్ ఫోన్లు కూడా సిక్స్ చేయడం జరిగింది ఇది మొత్తం కలిపి ఈ యొక్క గాంజాయి నిన్న పర్టికులర్ గాంజాయి ఇది మొత్తం టోటల్గా ఫిఫ్టీ ల్యాక్స్ దగ్గర దగ్గర వర్త్ చేస్తుంది ఈ ఇక్కడ నుంచి లైక్ డిస్ప్లే పెట్టాము మొత్తం అన్ని ప్యాకెట్స్లలో ఇది మొత్తం దానికి వెహికల్లో డిక్కీ లోపల కింద భాగంలో కన్సీల్ చేసి దాన్ని తీసుకెళ్తున్నారు బయటకు చూస్తే మాత్రం ఏం కనబడదు అన్న థర్వలుగా చెక్ చేస్తారు తప్ప సో ఇది దీంట్లో భాగంగానే అలాగే ఇంకో కేసు కూడా మనం మంచుర్యాలో మంచి మనకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పెట్టాము ఎంటైర్ కమిషనరేట్లో ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ పెట్టాము ఏమైనా రాంజాయ్ వస్తున్నట్టు కానీ ఇక్కడ వాడుతున్నట్టు కానీ తర్వాత కన్సంప్షన్ చేస్తున్నట్టు పెట్టడం వల్ల మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక టాస్క్ ఫోర్స్ టీము ఒక సీసీ కెమెరాలు అమ్మే షాప్లో ఏదో సంథింగ్ సస్ఫీషియస్గా ఉందని చేయడం వల్ల వాళ్ళు మన వాళ్ళు సీసీ కెమెరాలు కొందామనే ఉద్దేశంతో పోయి అక్కడ సస్ఫీషియస్ కనపడి దాని వెనక బ్యాక్గ్రౌండ్లో బయట మాత్రం సీసీ కెమెరాస్ అమ్ముతున్నారు బ్యాక్గ్రౌండ్లో మొత్తం ఈ గాంజాయిని స్టోర్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చి మొత్తం ఇరవై మూడు కేజీల ఐదు గ్రాముల గాంజాయి విలువ నియర్లీ పదకొండు నుంచి పన్నెండు లక్షల వరకు ఉంటుంది ఇది అక్కడ సీజ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా మొత్తం పదకొండు మంది వాళ్ళని అక్కడ ఎవరు తెచ్చారు ఆ ఇన్ఫర్గేషన్లో భాగంగా అందరినీ పదకొండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ పదకొండు మంది కాకుండా ఇంకా చాలామంది ఉన్నారని తెలుస్తుంది ఈ కేసులో ఆ కేసులో కూడా చాలామంది ఉన్నారని తెలుస్తుంది ఇవన్నీ కూడా ఇంకా తరోగా ఇంకా ఈ కంటిన్యూ అవుతుంది ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ అండ్ ఆల్సో ఈ యొక్క ఎఫర్ట్ అందరికీ ఎవరైతే దీంట్లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాం ఈ మంచిర్యాల దాంట్లో ఈ ఇవి కాకుండా సీజర్స్లో మనకు మొబైల్ ఫోన్స్ పదకొండు సీజన్ మొబైల్ ఫోన్స్ యూజ్ చేశాము బైకులు అవి సీజ్ చేసాము ఒక ఎలక్ట్రానిక్ వెయింగ్ మిషన్ కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం ఇద సీలే ప్రాంతం నుంచి తెచ్చుకొని లోపల ఏదైనా సీసీ కెమెరాస్ లోపల గోదాం పెట్టుకొని ఎవరికి కావాల్సిన వాళ్ళు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తామని తెలిసింది ఇలాగే మొత్తం అన్ని సస్పిషన్స్ షాపులు కానీ సస్పిషన్ ఇళ్ళు కానీ సస్పిషన్ ప్లేసెస్ కానీ కూడా మేము రైడ్ చేస్తాము ఎంటైర్ కమిషనరేట్లో ఎవ్వరు కూడా గాంజాయి తీసుకురావడం కానీ అమ్మడం కానీ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ కన్జూమ్ చేయడం కానీ చేస్తే మాత్రం చాలా చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుంది తర్వాత ఇవి అందరి మీద ఎప్పుడైతే ఇది ఉండరు అందరి మీద పీడి యాక్ట్ కూడా ప్రయోగించబోతున్నాము అట్ ద సేమ్ టైం ఇప్పుడు ఆ షాప్ని సీజ్ చేయడము ఆ షాప్ని లింక్ లింక్డ్గా ఉన్న ఎనీ అదర్ షాప్స్ కానీ ఎనీ అదర్ ప్రాపర్టీస్ ఉంటే కూడా మనం ఎన్డి ఎన్డిపిఎస్ యాక్ట్ కింద మనకు ఆ ప్రొవిజన్స్ ఉన్నాయి ఆ ప్రొవిజన్స్ కూడా ఇన్వోక్ చేసి మేము అన్నీ సీజ్ చేయడం జరుగుతుంది